జరుపుకున్నారు. పలు జిల్లాల్లో నిర్వహించిన యోగా కార్యక్రమాల్లో పలువురు ప్రముఖులు, విద్యార్థులు, స్థానికులు పాల్గొని యోగాసనాలు వేశారు. యోగాసనాలతో మానసిక ఉల్లాసం, శారీరక ఆరోగ్యం కలుగుతుందని మహబూబాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వత్సల్ టోప్పో అన్నారు. జిల్లా కేంద్రంలోని గిరిజన భవన్లో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలను అడిషనల్ కలెక్టర్ జ్యోతి ప్రారంభించారు. యోగాసనాలు వేసి యోగా ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒత్తిడిని తట్టుకోవటానికి, మానసిక ధైర్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని శాస్త్రీయంగా నిరూపించబడిందని చెప్పారు. యోగా నిపుణులు మాట్లాడుతూ నిత్య జీవితంలో యోగా భాగం కావాలని సూచించారు.
మనం అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ సమయంలో చాలా ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ పెరుగుతున్నాయి. So yoga is one way of keeping our self not only physically, mentally, but also spiritually fit. So that is my message that.
Mulugu జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ యోగా వేడుకలను నిర్వహించారు. ములుగు జిల్లా కేంద్రంలోని బండారుపల్లి గిరిజన భవన్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో యోగా కార్యక్రమాలను నిర్వహించారు. బండారుపల్లి గిరిజన భవనంలో కార్యక్రమానికి జిల్లా collector Diwakar, additional collector Mahender, జిల్లా అధికారులు, స్థానిక యువత పాల్గొన్నారు. జిల్లా ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. జిల్లా కలెక్టర్ దివాకర్ మాట్లాడుతూ ప్రతిరోజు యోగాన్ని అలవాటుగా మార్చుకోవాలని సూచించారు. ములుగు జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా డే వేడుకల్లో జిల్లా ASP Sadanandam, DSP Ravinder, police ఉన్నతాధికారులు పాల్గొని యోగాసనాలు వేశారు.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ యోగాలో ఉన్న బెనిఫిట్స్ కానీ దాన్ని మనదట్టు చేసుకున్నారు. అండ్ దాన్ని ఖచ్చితంగా మన నిత్య జీవితంలో మనం కూడా అలవాటు చేసుకోవడానికి అందరూ ప్రేరేపితులయ్యి ఈరోజు ఇక్కడి నుంచి బయటికి వెళ్తున్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నారాయణపేట జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మక్తల్ మండల కేంద్రంలో బీజేపీ నేతలు, స్థానికులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మక్తల్ బీజేపీ నాయకుడు కొండయ్య మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారని తెలిపారు. యోగా సాధనతో మానసిక ప్రశాంతతతో పాటు పరిపూర్ణమైన ఆరోగ్యం పొందవచ్చునని చెప్పారు. ప్రతిరోజు ఒక గంట యోగా చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమ ఈడీ చందన్ కుమార్ సమంత అన్నారు. ఎన్టీపీసీ టౌన్షిప్లోని అంబేద్కర్ గార్డెన్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమ అధికారులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు సుమారు 500 మంది పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన చందన్ కుమార్ సమంత ప్రధాని మోదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాటు చేయటం గర్వంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ యోగా చేయటం ద్వారా పనిలో ఏకాగ్రత పొందుతారని అన్నారు.
And it's a very good initiative taken by Government of India, and this is we are very proud of that, that our ancient culture yoga has taken A big stage all over the world. And it is a great successfully we have celebrated here in NTPC Ramagundam and Telangana.
మారుతున్న జీవన శైలి, పని ఒత్తిడి వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని, వాటిని దూరం చేయడానికి యోగాను జీవితంలో భాగం చేసుకోవాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి సూచించారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మర్రికుంట గిరిజన సంక్షేమ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో కలెక్టర్, అధికారులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు.
ఈ యోగా అనే వ్యాయామంని ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో ఒక అర్ధ గంట, గంట సేపు యోగా చేసుకుంటే దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందరు కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ని తీసుకోవాలని చెప్పి యోగాని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలని కోరుతూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రపంచవ్యాప్తంగా యోగాకు ప్రాచుర్యం పెరిగింది. ప్రధాని మోదీ నేతృత్వంలో యోగా డేను ఐరాస ప్రత్యేక దినోత్సవంగా ప్రకటించింది. దీంతో ప్రతి ఒక్కరూ యోగా ప్రాముఖ్యతను తెలుసుకుని తమ జీవితంలో భాగం చేసుకుంటున్నారు. తద్వారా యోగా లాభాలను పొందుతూ ఆరోగ్యకర జీవనాన్ని పొందుతున్నారు. Bureau report, Doordarshan news.